వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 7వ వాక్యం. తర్వాత తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వాక్యం నుండి చదువుకుందాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 17వ 18వ వాక్యం చదువుకుందాం. మరి ఉదయకాలం ఒక 3 అంశాలు చెప్తాను. మన దేశం కొరకు ఎలా ప్రార్థించాలి, రెండోది మనం ఉన్న ప్రాంతాలు, అవి పట్టణాలు గ్రామాలు ఏవైనా సరే ప్రార్థించాలి. మూడోది ఏంటంటే మరి మనల్ని పరిపాలించేటువంటి వారి కోసం, మన దేశ ప్రజల కోసం, అందరి కోసం మనం ఎలా ప్రార్థించాలి. ఈ 3 విషయాలు ధ్యానం చేద్దాం. మధ్యాహ్నం వచ్చేసరికి మన వ్యక్తిగత జీవితంలో దేవుడు అనుగ్రహించే స్వాతంత్ర్యాన్ని మనం కలిగి ఉండాలి, పొందుకోవాలి. స్వాతంత్రత ఉన్నప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయి, బంధింపబడి బానిసత్వంలో ఉన్నప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయి, ఈ విషయాలు మధ్యాహ్నం ధ్యానం చేద్దాం. సరే, ఇప్పుడు ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా గమనించినప్పుడు దేవుడు మనల్ని ఏ దేశంలో పుట్టించినా, ఈరోజు మనల్ని భారతదేశంలో పుట్టించారు. దేవుని వాక్యంలో దేవుడు సెలవిచ్చేది ఏంటంటే, మనమున్న దేశం నిమిత్తం మనం తప్పకుండా ప్రార్థించాలి. హల్లెలూయా. అది మనం దేవుడు మనకు చెప్తున్నటువంటి విధి, ఒక ఆజ్ఞది ఆయన నిర్ణయించింది. దేవుని బిడ్డలంగా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన ప్రజలంగా మనం చేయాల్సినటువంటి పని, మన బాధ్యత. ఇక్కడ దేవుడు ఈ యోవేలు గ్రంథంలో గమనించినప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇశ్రాయేలు దేశమంతటి మీదకి కూడా తెగుళ్ళు వచ్చింది, పంటలన్నీ సర్వనాశనం అయింది, మనుషులకు ఆహారం లేదు, పశువులకు మేత లేదు, నదులు ఎండిపోయినాయి, భయంకరం అయిపోయింది. అప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు, ఇదిగో దేవుని ప్రజలందరూ కూడా మందిరానికి చేరి ప్రార్థన చేయండి, సేవకులు ప్రార్థన చేయండి, దేవుని బిడ్డలైన వాళ్ళు ప్రార్థన చేయండి. అప్పుడు నేను దేశమును బట్టి రోషమును పూని మీకు గొప్ప కార్యాలు చేస్తాను. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము ఆనాడు ఇశ్రాయేలు దేశాన్ని గురించి మాట్లాడాడు దేవుడు ఆ లేఖనాలలో. అయితే ఈరోజు దాన్ని మన దేశానికి మనం ఆపాదించుకుని ధ్యానం చేసుకున్నాం.
ఈరోజు మన దేశాన్ని గమనించినట్లయితే మన దేశంలో ఎన్నో పరిస్థితులు మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నాయి. గమనించండి, దేవుని బిడ్డలంగా మన భుజస్కంధాల మీద దేవుడు పెట్టిన బాధ్యత ఏంటంటే, ఒక బాధ్యత మన దేశం నిమిత్తము మనం ప్రతిదినం మన అనుదిన ప్రార్థనలో కొన్ని నిమిషాలన్న జ్ఞాపకం చేసుకొని తప్పకుండా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. రెండవ సమూయేలు గ్రంథం చివరి అధ్యాయం. అక్కడ దావీదు యెహోవా నామమున
దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను.
ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను.
యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను.
యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనములను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ గమనించండి, దావీదు కాలంలో ఏం జరిగిందంటే, దావీదు చేసిన పొరపాటులను బట్టి, రాజు దావీదు, ఆ రాజు చేసినటువంటి పొరపాటులను బట్టి ఏమైంది, దేశమంతటి మీదకు తెగులు వచ్చింది. ఒక్క రోజులో 70,000 మంది చచ్చిపోయారు. ఒక్క రోజులో 70,000 మంది చచ్చిపోయారు. యెరూషలేము మీదకు దేవుని దూత ఖడ్గాన్ని తిప్పినప్పుడు దేవుడు అన్నాడు, ఇక చాలా ఆగు. వెను వెంటనే ప్రవక్త వచ్చి రాజుతో మాట్లాడుతున్నాడు, ఇదిగో ఫలానా చోట దేవదూత ఉంది, నువ్వు వెళ్ళమన్నప్పుడు వెళితే దేవుడు మాట్లాడాడు, నీవు అదిగో ఫలానా స్థలానికి వెళ్ళి అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేయి. దావీదు ఆ తెగులు ఆగిపోవటానికి ఏం చేశాడు తెలుసా? వెను వెంటనే ఆ స్థలానికి వెళ్ళాడు. ఆ స్థలం యొక్క యజమానుడు కళ్ళం చేస్తుంటే డబ్బులు ఇచ్చి ఆ స్థలాన్ని కొని బలిపీఠం కట్టంట. ఆ బలి అర్పించి అక్కడ మోకరించి తన దేశము నిమిత్తము ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఏం చేశాడు? తెగులు. చూడండి, భక్తులు తమ దేశాల కొరకు ఎలా ప్రార్థించారు. మనము దేవుని బిడ్డలమేగా. మనము మన దేశము నిమిత్తము కరోనాప్పుడు ఎంత ప్రార్థన చేసాం అందరం కదా, ఇంకంతటితో అయిపోయింది. యేసునామములో ఆమేన్. హల్లెలూయా. నేనైతే ఆహారం లేని దేశాల కోసం బాగా ప్రార్థన చేశాను. అయ్యా ఆహారం లేక పసిబిడ్డలు, నిజం చెప్తున్నా, ఇటలీ ఆ ప్రాంతాల్లో ఆహారం లేక పసిబిడ్డలు చచ్చిపోదంటే ఆ వార్తలన్నీ విన్నప్పుడు నేనైతే ఎంత ఏడ్చాను. అన్నం తినేటప్పుడు నేను కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసేవాడు, అయ్యా ఆహారం లేక బిడ్డలు ఎంతమంది.
మన దేశం కోసం చేసేవాడిని, రెండోది ఇతర దేశాల కోసం. అంటే ముందు మన దేశం కోసం చేస్తుంటే అప్పుడు ఆసక్తి ఇచ్చి ఇతర దేశాల కోసం కాబట్టి మొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన దేశం నిమిత్తము, మన ప్రజల నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. గుర్తుపెట్టుకోండి, హబక్కూకు ఏం ప్రార్థన చేస్తాడు తెలుసా? ఇశ్రాయేలీల దేశంలో జరుగుతున్న అన్యాయం, అక్రమాలను గురించి కూడా దేవుడికి చెప్తాడు. హబక్కూకు మొదటి అధ్యాయం మీరు చదువుకోండి. దేవుని సన్నిధిలో మోకరించి అంటాడు, ప్రభువా, మా దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయ అక్రమాలను నేను చూసినప్పుడు నా గుండె వేదన కలుగుతుంది, నీ ధర్మశాస్త్రం నిరర్థకమైపోతుంది, సత్యము సంత వీధుల్లో అమ్మివేయబడుతుంది, త్రొక్కబడుతుంది, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా. రెండో అధ్యాయంలో దేవుని కోసం కనిపెట్టుకున్నప్పుడు దేవుడు జవాబిచ్చినట్లు చూసారా, భక్తులు తమ దేశాల కోసం ఎంత ప్రార్థన చేశారు. సొలొమోను దేవుని మందిరాన్ని కట్టి ప్రార్థన చేస్తాడు. ఏమనో తెలుసా? వినండి, ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా? ప్రభువా, దేశాలలో తెగుళ్ళు వచ్చినప్పుడు, యుద్ధాలు వచ్చినప్పుడు, ఏవేవో వచ్చినప్పుడు నీ ప్రజలు నీ మందిరం తట్టు తిరిగి చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేశం మీద నీ కనికరం చూపించు. హల్లెలూయా. దేవుని బిడ్డలైన వాళ్ళు దేవుని మందిరాలకు చేరి సంఘాలుగా కూడి దేశాల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. దేవుడే స్వయంగా అంటాడు, నా జనులైన వాళ్ళు తమను తాము తగ్గించుకొని వారి దేశము నిమిత్తం విజ్ఞాపన చేసినప్పుడు నేను ఆ విజ్ఞాపనను ఆలకించి వాళ్ళ దేశమును నేను స్వస్థపరుస్తాను. హల్లెలూయా. ఎంతసేపు పట్టిద్ది? ఒక్క నిమిషంలో చేయొచ్చు. కానీ ఆ ఒక్క నిమిషం ప్రార్థన, ప్రతి క్రైస్తవుడు ఒక్కొక్క నిమిషం చేసి ఆ ప్రార్థన దేశం చుట్టూ అగ్ని కంచెలాగా దేవుడు వేసి కాపాడాడు. అవునా? చుట్టుపక్కల శత్రు దేశాల నుండి మన దేశాన్ని కాపాడాడు. ఖచ్చితంగా కాపాడగలుగుతాడు. కాబట్టి మన దేశంలో ఏ పరిస్థితులున్నా ఆ పరిస్థితుల నిమిత్తము దేవుని ప్రజలమైన మనము తప్పకుండా ప్రార్థించాలి. మనం పుట్టిన దేశం మీద మనకు భక్తి ఉండాలి, ప్రేమ ఉండాలి మన దేశం మీద. ఈ దేశంలోనే కదా మనం ఈ మట్టిలోనే పుట్టాం, ఈ మట్టిలోనే కలిసిపోతాం, ఈ మట్టిలోనే దేవుడు మనకు ఆహారం పెడుతున్నాడు, ఈ మట్టిలోనే మనం బ్రతుకుతున్నాం. ఇక్కడే మన దేశాన్ని మనం ప్రేమించాలి. ప్రేమ అంటే ఏంటి? మాటలతో కాదు కానీ క్రియలతో ఉండేది ప్రేమ. ప్రేమ అంటే ప్రార్థించాలి.
రెండవది, మనం ఉన్న ప్రాంతాల కోసం కూడా ప్రార్థన చేయాలి. ఇందాక యిర్మీయాలో చదువుకున్నాం. ఏం చదువుకున్నాం? ఇశ్రాయేలీలతో దేవుడు చెప్తున్నాడు, బబులోన్ దేశానికి పట్టణానికి తీసుకెళ్ళాడు. దేవుడు అంటాడు, మీరున్న ప్రాంతము నిమిత్తం తప్పకుండా మీరు ప్రార్థన చేయండి, దాని క్షేమము మీ క్షేమం. ఇది గుండెల్లో పెట్టుకోండి ఈ మాట. మనమున్న గ్రామమైనా, అర్థమవుతుందా, మనమున్న కాలనీ అయినా, మనం ఉన్న ప్రాంతమైనా, పట్టణమైనా, ఏదైనా దాని క్షేమము నిమిత్తం ప్రతిదినం మనం దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయాలి. గుర్తుపెట్టు, దేశం కోసం చేయాలి, మనం ఉన్న పట్టణం ప్రాంతం కోసం. పల్లెటూరులో ఉంటే చేయండి, పట్టణంలో ఉంటే పట్టణం, లేదా ఒక చిన్న కాలనీలో ఉంటే చేయండి. ఏమైందంటే మనం చేసిన ప్రార్థన బట్టి కాపుదల వస్తుంది. పట్టణం క్షేమంగా ఉంటే మనం కూడా క్షేమంగా ఉంటాం. పట్టణం అంతా గందరగోళంగా ఉందనుకో, మన పరిస్థితులు ఎట్లుంటాయి చెప్పండి? గ్రామం అంతా గందరగోళం అయిపోయింది అనుకోండి, ఏదో జరిగి అప్పుడు మనం క్షేమంగా ఉండగలుగుతాం, మనం మన పిల్లలు, అవునా కాదా? గ్రామంలో అల్లర్లు చెలరేగినాయి అనుకోండి, ఉదాహరణ చెప్తాను, వర్గ పోరాటాలు లేకపోతే ఏవో తగాదాలు జరిగినాయి అనుకోండి, విచక్షణ రహితంగా మనుషులను చంపేస్తారు కదా, అందులో మనం కూడా ఉండొచ్చుగా, చెప్పలేంగా. కాబట్టి మనం ఉన్నటువంటి పట్టణాలు, గ్రామాలు, ప్రాంతాల యొక్క క్షేమము నిమిత్తం మనం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థన చేయాలి దేశం కోసం. రెండోది, మనం ఉన్న ప్రాంతము దాని క్షేమము మీ క్షేమమునకు కారణం. గుర్తుపెట్టుకోండి. మన యేసు ప్రభు వారు యెరూషలేమును చూసి ఏం చేశాడు? ఏడ్చాడు. యెరూషలేమా, యెరూషలేమా, ఎంత కన్నీళ్లు గార్చాడు తెలుసా ఆ పట్టణం కొరకు. నీవిప్పటికైనా నా మాట వింటే నువ్వు క్షేమంగా ఉంటావు, ఎందుకో వినటల్లా. నిజమండి, ఏడ్చాడండి యేసు ప్రభు. అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాలు పక్కనే ఉంటే వాళ్ళ తమ్ముడు ఉన్నాడు అక్కడ, వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముని కొడుకున్నాడు అక్కడ, లోతు. సొదొమ గొమొర్రాల విషయంలో ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. అర్థమవుతుంది? ఇంకొక మాట చెప్తా, పౌలు పరిచర్యలో వెళుతూ వెళుతూ ఎథెన్స్ అనేటువంటి ఒక పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణం అంతా విగ్రహాలతో నింపబడితే బైబిల్లో ఉంది, పౌలు ఆత్మంట పరితాపం చెందిందంట. హల్లెలూయా. ఆ పట్టణం కొరకు ప్రార్థించాడు, ఆ పట్టణంలో ప్రకటించాడు. చూడండి, వాళ్ళు దేవుని బిడ్డలు. యోనాని నినివే పట్టణానికి వెళ్ళి ప్రార్థన చేసి ప్రకటించు బాబు అంటే ఏం చేశాడు? నేను బానంటే పోను, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, ఇంకొకళ్ళని ఎవరినో పంపించుకో.
ఎంత మెలికలు పెట్టాడు తెలుసా? చివరికి నానా తిప్పలు పెట్టి దేవుడు చేసిపోతే ప్రకటించి ఏం చేశాడు? కొండ మీద పోయి కూర్చున్నాడు. ఎందుకని? పిస్టేజీ క్వశ్చన్ వచ్చింది. అర్థమవుతుందా? వాళ్ళు పశ్చాత్తాపడి దేవుని తట్టు తిరిగారన్న సంతోషం లేదు, నేనన్న మాట నెరవేరలేదని పిస్టేజీకి పోయాడు. చూడండి, ప్రార్థించాల్సిన దైవజనుడు, ప్రకటించాల్సిన దైవజనుడు ఆ పట్టణం విషయంలో ఎలాంటి స్థితిలో ఉన్నాడు. కానీ యేసయ్య, అబ్రహాము, పౌలు గారు వాళ్ళు వెళ్ళిన పట్టణాలు, ప్రాంతాల నిమిత్తం ఎంత ప్రార్థన చేశారు. అది కదా వాళ్ళ క్షేమానికి కారణం. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిది దేశం నిమిత్తం ప్రార్థించాలి. రెండోది మనం ఉన్న ప్రాంతాలు, పట్టణాలు, ప్రాంతాలు, ఇక అంతే, ఈ పట్టణం కావచ్చు, పల్లెటూరు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ ఒక మాట చెప్తాను నేనండి. ప్రతిరోజు మనం చేసే ఈ ప్రార్థనలను దేవుడు ఆలకించి ఏం చేస్తాడో తెలుసా? ఆ ప్రాంతాల నుండి క్షేమం ఇవ్వటమే కాదు, ఆ ప్రాంతాల్లో ప్రజలను కూడా రక్షణ మార్గంలోనికి దేవుడు తప్పకుండా తీసుకొస్తాడు. హల్లెలూయా. నమ్మండి ఈ మాట. అద్భుతమైన దేవుడు. మనం చచ్చిపోవచ్చు, కానీ మన ప్రార్థన ఎప్పుడు చచ్చిపోదు. గుండెల్లో ఎప్పుడు నీ మాట గుర్తుపెట్టుకోండి. మనం ప్రార్థన చేసి చేసి ఒకరోజు దేవుని సన్నిధికి చేరొచ్చు, చచ్చిపోవచ్చు. కానీ మనం చేసిన ప్రార్థన వ్యర్థం అయితే చెప్పండి. మనం నేనున్నాను రోజు చేస్తే కాలనీ, పట్టణం, చుట్టుపక్కల ప్రాంతాల కోసం రోజు అయ్యా అయ్యా నేను చనిపోవచ్చు, కానీ నేను చేసిన ప్రార్థన చచ్చిపోద్ది దేవుడి కాడే. అది ఎప్పుడు జ్ఞాపకార్థంగా ఉండి నా తర్వాత ఆ ప్రార్థనలు ఫలించి ప్రజలు కోకొల్లలుగా రక్షణ పొందుతారా లేదా? ఖచ్చితంగా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే నేను మీకు ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, నేను ఎప్పుడు మీ గృహాలకు వచ్చినప్పుడు కూడా, కూడికల్లో కూడా నేను చెప్పేది ఇదే కదా, మీ గ్రామాల నిమిత్తం మీరు చేతులెత్తి ప్రార్థన చేయండి. ఏదో ఒక రోజు ఆ ఫలాలను మీరు చూస్తారు. నిజం, నేను అబద్ధం కాదు, మిమ్మల్ని ప్రోత్సాహపరచడానికే చెప్తున్నా. అవునా? మీరు ప్రతిరోజు నా మాటిని మీ ప్రాంతాల కోసం చేతులెత్తి ప్రార్థన చేయండి. క్షేమము కలిగిద్ది. రెండోది ప్రజలకు కూడా రక్షణ కలిగిద్ది. దేవుని తట్టు వాళ్ళు తిరగగలుగుతారు. బైబిల్లో ఉన్న అబ్రహాము ప్రార్థనను బట్టి లోతు కుటుంబాన్ని దేవుడు ఆ నాశనములో నుండి, చెప్పండి మీరు నోరు తెరిచి చెప్పండి, మీ ప్రార్థనను బట్టి ఎవరిని తప్పిస్తాడు?
బైబిల్ ఇప్పుడు నేను చెప్తున్నానండి, బైబిల్ అంత సత్యం ఈ ప్రపంచంలో ఏది లేదు. ఇదిగో ఈ ప్రతి మాట సత్యం. ఈ వాక్యంలో ఉన్నదాన్ని బట్టి తప్ప మన జీవితాల్లో కానీ ఈ ప్రపంచంలో ఏది జరగదు. మనుషులు అనుకున్నట్టు జరగదు, ప్రభుత్వాలు అనుకున్నట్టు జరగదు. దేవుడు ఏది నిర్ణయించాడో దానిని బట్టే జరుగుతుంది. ఇక మూడో విషయం, ఇందాక చదువుకున్న తిమోతికి రాసిన మొదటి పత్రిక 2 అధ్యాయంలో తిమోతితో ఏమంటున్నాడు? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం అంట ఏం చేయాలా?
అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను
మనుషులందరి కొరకును, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను.
హల్లెలూయా. ఇది మూడో మాట. మనల్ని పరిపాలిస్తున్నారే, ఇప్పుడు మన రాష్ట్రాన్ని పరిపాలించే మన నాయకులు ఉన్నారుగా, అర్థమవుతుందా? కానీ ప్రభు పేరట నేను చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వాలున్నా ఏ అధికారులున్నా వాళ్ళ నిమిత్తం మనం తప్పకుండా ప్రార్థించాలి. దేశాన్ని పరిపాలించే నాయకులు ఉన్నారు, వాళ్ళ నిమిత్తం కూడా ఇప్పుడు మనంతు మనం ఏంటంటే దేవుని బిడలంగా మన దేశ నాయకుల కోసం ప్రార్థించవలసిన ఆవశ్యకత మనకున్నది. అర్థమవుతుందా? కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి నాయకుల కోసం మనం ప్రార్థించాలి. మన రాష్ట్రంలో ఉన్న మన నాయకుల కోసం ప్రార్థన, మన ప్రాంతంలో ఉన్న నాయకుల కోసం కూడా మనం. కాబట్టి మనల్ని సరే అది ఏమైనా కానీ ఒక్క మాటలో చెప్పుకోవాలంటే మనల్ని పరిపాలించే వాళ్ళ నిమిత్తము మనము తప్పకుండా ప్రార్థించాలి. అవునా? మన జిల్లాలో కలెక్టర్ గారు పరిపాలిస్తారు, మన గ్రామంలో ప్రెసిడెంట్ గారు, మరి ఎందరో పరిపాలిస్తున్నారు కదా, మనకన్నీ అందుతుంది చెప్పండి అండి. ఇప్పుడు మనం చక్కగా ఫ్యాన్లు వేసుకొని కరెంటు కింద చక్కగా కూర్చున్నాము. దీని అంతటి కారణం ఎంత ఉంటే చెప్పండి, మనం ఆలోచించండి. ఎంత పెద్ద ప్రాజెక్టులు కట్టాలా, అక్కడ విద్యుత్ కేంద్రాలు కట్టాలి, దాంట్లో ఎంతమంది పనిచేయాలి, అవునా? దానికంటే కొంత మంత్రులు ఉంటారుగా, వాళ్ళ ద్వారా ఇదంతా వచ్చి మనం ఇప్పుడు శుభ్రంగా ఫ్యాన్ కింద కూర్చొని టక్కుమని స్విచ్ చేసుకొని ఫ్యాన్ మనకేంది స్విచ్ ఎత్తే ఫ్యాన్ వచ్చినట్టు మనకు తెలిసింది, దాని వెనక ఎంత కష్టం ఉంటుంది. వాళ్ళందరూ క్షేమంగా ఉండాలంటే దేవుని బిడలంగా మనంతో మనం ప్రార్థన చేయొద్దా? ఈరోజు వాహనాలు రయ్యమని వచ్చేసాం. ఎట్లా వచ్చినాయి ఆ వాహనాలు?
ఆలోచన చేసుకుంటున్నాం. ఈ మైక్ సిస్టమ్ ఉంది, ఎట్లా వచ్చింది? కొనుక్కుంటే వచ్చింది అంటారు, రైటే, నేను కాదన్ను దీన్ని. అంటే ఇంత వ్యవస్థలు నడుస్తున్నాయి దేశంలో, ఊరకే దేశం నడవట్లా. ఇన్ని వ్యవస్థలు పనిచేయబట్టే మనం అనేది సుభిక్షంగా ఉన్నాము. హల్లెలూయా. ఇప్పుడు మన పట్టణం ఉందండి, పట్టణంలో పోలీసు వ్యవస్థ పనిచేయకపోతే అరాచకాలు ఎట్ట జరుగుతాయి చెప్పండి? పోలీసులు ఉంటేనే జరుగుతున్నాయి. జరుగుతున్నాయా లేదా? రోజుకి ఎక్కడో చోట ఏదో ఒకటి జరుగుతుందా? పోలీసులే లేరు, ఏమైద్ది? కంటి మీద కునుకుంటుందా? ఎప్పుడు ఎవడు చింటి తలుపు దాడతాడు కూడా తెలియదు. పోలీసులే లేకపోతే ఇళ్లల్లో పడుకున్నా కానీ తలుపులు పగలు కొట్టి మన ముందు దొంగతనాలు చేస్తారు కదా. మరి వీళ్ళందరూ క్షేమంగా ఉండాలి. అందుకే తిమోతి అంటాడు, తిమోతి మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే మనల్ని పరిపాలించే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మూడు అంశాలు మన గుండెల్లో పెట్టుకొని ప్రార్థన చేద్దాం. కాబట్టి ఈ మూడు విషయాలు మనం గుండెల్లో పెట్టుకొని రోజు ప్రార్థన చేయగలిగితే దాని వెనక దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాలను నిశ్చయముగా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం పొందుకుంటాం. మానవుల ద్వారా పొందుకుంటానని నేను చెప్పట్లే. యేసయ్య నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఆలకించిదిగో నా బిడ్డ నా మాట చొప్పున ప్రార్థన చేస్తున్నాడు, కాబట్టి నేను నా బిడ్డకు మేలు చేయాలి. దేవుడు మాటలని మూడు మాటలు వచ్చిన మనందరి గుండెల్లో, మన సంఘంలో ఉన్న అందరి గుండెల్లో ఈ మాటలు ఫలించాలి.